Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున దేవాది దేవుడు మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలెనని నేను మాటలాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించితిని. First Corinthians chapter two verses four and five. And my speech and my preaching were not with persuasive words of human wisdom, but in demonstration of the Spirit and of power, that your faith should not be in the wisdom of men, but in the power of God. Glory to God. Here Apostle Paul is teaching us that we should walk in faith and power of God. దేవుని యొక్క విశ్వాసంలో, దేవుని శక్తిలో మనం నడవాలంటున్నారు. అంతేగాని ఏదో ఎవరికో ఇష్టమని వారికి ఇష్టమైన ప్రకారంగా నువ్వు మాట్లాడి లేదా తీయని మాటలతో వాడిని లోబర్చుకోవాలని కాదు, కానీ దేవుని మాటలు పరిశుద్ధాత్మ కృపలో ఇచ్చిన మాటల్ని మనం మాట్లాడినప్పుడు అవి ఏ విధంగా దేవుని యొక్క జ్ఞానాన్ని మనకిస్తాయని తెలియజేస్తూ ఉన్నారు. Faith should not be standing in the wisdom of men. మనుషుల యొక్క జ్ఞానం వలన విశ్వాసంలో మనకి రాలేము. ఎందుకంటే విశ్వాసంలో మనం దేవుణ్ణి ఎరగాలన్నా, ఆ పరలోక రాజ్య జ్ఞానాన్ని మనం పొందాలన్నా కానీ, దేవుణ్ణి మనం తెలుసుకోవాలన్నా కానీ, పరిశుద్ధాత్మలో మనం నడవాలన్నా కానీ మనుషుల జ్ఞానం కాదు కానీ దేవుని జ్ఞానం కావాలి. ఆ యొక్క దేవుని జ్ఞానం కలిగిన సువార్తను లేదా బైబిల్ను చదువుకున్నప్పుడు ఏ విధంగా దేవుడు మనకు ఆ జ్ఞానాన్ని ఇస్తారని అపోస్తలుడైన పౌలు గారు మనకి తెలియజేస్తా ఉన్నారు. మొదటి కొరింథీయులు ఒకటో అధ్యాయం మనం చూసినప్పుడు అపోస్తలుడైన పౌలు గారు చెప్పారు, చూడు గ్రీకులు అలాగే ఎంతోమంది పెద్ద పెద్ద ఆ యొక్క ఫిలాసఫర్స్ కూడా దేవుణ్ణి విడిచిపెట్టి మాకెంతో జ్ఞానం ఉంది, మా జ్ఞానం మాకు చాలన్నట్టు విర్రవిగి గర్వంగా మాట్లాడారు. కానీ ఇక్కడ ఏం చెబుతున్నారంటే బుద్ధి లేని వారికి, జ్ఞానం లేని వారికి దేవుడు తన జ్ఞానాన్ని ఇచ్చి ఆ పరలోక రాజ్యపు అసాధారణమైన జ్ఞానాన్ని ఇచ్చి నేను మిమ్మల్ని వాడుకుంటాను, రాజులకు ప్రధాన మంత్రులకు ఎంతో మందికి ఎంతో గొప్ప పొజిషన్లో ఉన్న వారికి మీరు వెళ్ళి మాట్లాడినప్పుడు ఈ యొక్క జ్ఞానమైన మాటలు వారు వినడానికి వాళ్ళు సిద్ధపడతారని యేసయ్య మనకి చెప్పారు. దేవునికి స్తోత్రాలు. So here he saying that if you want to live in faith, if you want to receive that word of God, or if you want to know God, you need to have that heavenly wisdom. పరలోక రాజ్య జ్ఞానం మనకు కావాలి. పరలోక రాజ్య జ్ఞానం మనకు ఎలాగొస్తుంది? కేవలము దేవుని వాక్యంలో పరలోక రాజ్య జ్ఞానం ఉంది. అలాగే మత్తయి సువార్త రెండు ఒకటిలో మనం చూస్తా ఉన్నాము, జ్ఞానులు చూడండి, ఎక్కడి నుంచో జ్ఞానులు యేసయ్య పుట్టారని, ఒక గొప్ప రారాజు భూమి మీద జన్మించారని వారు తెలుసుకొని వచ్చారు. ఇప్పుడు అలాగే ఆల్రెడీ యేసయ్య పుడతాడని తెలుసు, ఈ యొక్క శాస్త్రులకు పరిసయ్యులకు దేవుని ఎరిగిన బిడ్డలకి యేసయ్య పుడతారని తెలుసు. కానీ యేసయ్యని వెతకటానికి వాళ్ళు వెళ్ళలేదు. ఎక్కడో యేసయ్య జన్మించారని వేరే దేశం నుండి జ్ఞానులు వచ్చి యేసయ్యని చూడటానికి వచ్చారు. సో చూడండి, ఇప్పుడు ఎవరు నిజంగా జ్ఞానవంతులు? The people who came to see Jesus Christ, they searched for him and they found him. But people here already who knows Jesus, they never moved to see Jesus Christ. So this is the wisdom which Holy Spirit gives us. పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చేది ఎలాగుంటుందంటే, దేవుని వైపు మనం రావడానికి, దేవుని తెలుసుకుంటానికి, దేవునిలో జీవించటానికి, దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని కలిగి ఉండటానికి, అలాగే ఆత్మీయ వరాలు, ఆత్మీయ ఫలాలు మనం పొందటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తారు. మనుషుల జ్ఞానం వల్ల ఇవన్నీ రాదు. కౌన్సిలింగ్స్ ఇస్తారు చాలామంది. చూడండి, మనకేమన్నా కష్టాలు సమస్యలు వచ్చినప్పుడు జ్ఞానులు కౌన్సిలింగ్ ఇస్తారు. But if you give biblical counselling, ఎందుకంటే బైబిల్లో ఎంతో జ్ఞానం ఉంది. When we give biblical counselling, it works and they feel so satisfied and they have so much peace. And when they take this counselling and when they follow this ones, ఎప్పుడైతే బైబిల్ జ్ఞానం ద్వారా, బైబిల్ వాక్యం ద్వారా మనం కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి వాళ్ళకి ఆ యొక్క సలహాలు ఇచ్చి మనం పంపిస్తామో, వాటి ద్వారా నడుచుకున్నప్పుడు తప్పకుండా విజయాన్ని, తప్పకుండా సమాధానాన్ని వారు పొందుతారు. అండ్ ఆల్సో మనం చూస్తూ ఉంటే మార్కు సువార్త పదహారు ఇరవైలో చూస్తే, ఎప్పుడైతే ఈ యొక్క జ్ఞానం కలిగిన సువార్తను ప్రీచ్ చేస్తావో, పరిశుద్ధాత్మ దేవుడు ఈ సువార్తను కన్ఫామ్ చేసి ఆయన ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, దేవుడు చేసే కార్యాలు ఆయన చేస్తూ మనల్ని వెంబడిస్తూ ఉంటారు. యేసయ్యకి స్తోత్రాలు. ఎక్కడైతే పరిశుద్ధాత్మ దేవుడు ఉంటారో అక్కడ జీవం ఉంటుంది. ఎక్కడైతే జీవం ఉంటుందో అక్కడ దేవుని కార్యాలు జరుగుతూ ఉంటాయి. అలాగే సమాధానము, సంతోషము, ప్రేమ, ఐక్యత అవన్నీ ఎక్కడ ఉంటాయి అంటే దేవుని సన్నిధానంలో మాత్రమే ఉంటాయి. కాబట్టి ప్రపంచంలో చాలా జ్ఞానం ఉంది. నవేడేస్ మనం చూడండి, అన్నిటికంటే ముఖ్యమైనది మన వెపన్ ఏంటంటే నవేడేస్ ఒక మొబైల్. ప్రతిసారి మనం మొబైల్ పట్టుకుంటాము. ప్రపంచంలో జరిగేవన్నీ కూడా మనం గబా గబా ఒక బటన్ నొక్కగానే అన్నీ వస్తూ ఉంటాయి. So we think that we have lot of knowledge because of this. ఎంతో మన జ్ఞానం ఉందనుకుంటున్నాము, ఎంతో సమయాన్ని మనకు దేవుడికి ఇవ్వాల్సిన సమయాన్ని, బైబిల్కి చదవాల్సిన సమయాన్ని, ప్రార్థన చేసుకోవాల్సిన సమయాన్ని, మనం ఎంతో సమయాన్ని ఈ యొక్క మొబైల్స్ లేదా టెక్నాలజీలో మనం యూస్ చేస్తూ ఈ జ్ఞానాన్ని సంపాదించుకుంటూ దేవుని జ్ఞానాన్ని పోగొట్టుకుంటూ ఉన్నాము. But today God is asking us, come back to me, give some time to God, draw closer to God, read the word of God, pray to God and receive God's faith and also receive God's blessings. ఎప్పుడైతే దేవుని వాక్యంలో దేవుని సువార్తను మనం ప్రకటిస్తామో చూడండి, ఎంతోమంది ఈ యొక్క అంధకార శక్తులతో చీకట్లో దేవుని సువార్త తెలియక ఎంతోమంది తెలియని వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వారికి మనం వెళ్ళి దేవుని యొక్క జ్ఞానాన్ని, దేవుని సువార్తను, దేవుని వాక్యాన్ని మనం ప్రకటించేటప్పుడు వారి మీద దేవుని వెలుగును మనం ప్రకాశింపజేసి, అలాగే పరిశుద్ధాత్మ దేవుడు వారిని దేవుని రక్షణలోకి అలాగే దేవుని రాజ్యంలోకి చేర్చబడటానికి దేవుడు మనకి సహాయం చేస్తారు.
దేవునికి స్తోత్రాలు. Let us not root in the wisdom of human, but let us root in the word of God and let us stand on the word of God. Let us build our house upon the rock. The rock is Jesus Christ, and Jesus Christ is the word of God, and word of God is in our hand. Let us take that word of God. Let us meditate it. Let us take inside the word of God and let us be blessed by God. దేవునికి స్తోత్రాలు. చూడండి, దేవుని ప్రపంచ జ్ఞానంలో మనం ఎంతో ప్రసిద్ధులం కావటం కాదు, కానీ దేవుని జ్ఞానాన్ని పొందుదాము. దేవుని జ్ఞానం మనం పొందాలంటే దేవుని వాక్యాన్ని చదవాలి. దేవుని వాక్యం మన చేతిలో ఉంది. ఆ వాక్యమే యేసయ్య అని అన్నారు. ఆ వాక్యం మన చేతిలో ఉన్నప్పుడు ఆ వాక్యాన్ని మనం చదివి మన హృదయంలోకి తీసుకున్నప్పుడు ఆ వాక్యం నీకు స్వస్థత, ఆ వాక్యం నీకు ఆశీర్వాదాలు, ఆ వాక్యమే నీకు విజయాన్ని ఇచ్చేది, ఆ వాక్యమే నీకు శక్తినిచ్చేది, ఆ వాక్యమే నీకు ధైర్యాన్ని ఇచ్చేది, ఆ వాక్యమే నువ్వు ప్రేమలో ఎలాగ నడవాలో నేర్పించేది, ఆ వాక్యమే నువ్వు కనికర కార్యాలు చేయటానికి దేవుడు సహాయం చేసేది. వాక్యంలోనే మనము జీవించేది. ఎందుకంటే యేసయ్య వాక్యమై ఉన్నారు. వాక్యంలో శక్తి ఉంది, వాక్యంలో వెలుగు ఉంది, వాక్యంలో జీవం ఉంది. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు స్తోత్రాలు నాయన. ఎస్ లార్డ్ ఫాదర్ గాడ్, మా జ్ఞానము మా బుద్ధి కాదు కానీ నాయన ప్రభా యేసయ్య, లేదా మా పెదవుల్లోంచి వచ్చే తీయని మాటలు కాదు నాయన. అయ్యా మీ వాక్యంలో శక్తి ఉంది నాయన. ఈ రోజున వాక్యం విన్న ప్రతి బిడ్డ హృదయంతో మీరు మాట్లాడండి నాయన. వారు తమ ఇళ్ళకి వెళ్ళినప్పుడు నాయన, లేదా తండ్రి కొంత సమయం మీకు కేటాయించి నాయన ప్రభా, బైబిల్ని చదివి నాయన ప్రభా, ఆ వాక్యంలో ఉన్న మర్మాలు తెలుసుకుంటానికి పరిశుద్ధాత్మదేవ మీ వెలుగుతో నాయన ప్రభా వారి హృదయాలను ముట్టండి నాయన. చదివిన వాక్యాలు ఏ విధంగా అపోస్తుల కార్యాలు ఎనిమిదవ అధ్యాయంలో నాయన యూనిక్ నాయన ప్రభా, ఇథియోపియన్ యూనిక్ నాయన ప్రభా చదువుతున్నప్పుడు తనకు అర్థం కాలేదు నాయన. మీరు ఆ ఇవాంజలిస్ట్ ఫిలిప్ గారిని పంపించిన ఆయన ప్రభా, అది అర్థమయ్యేలాగా మీరు బోధించారు నాయన. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవ మీరు మాతో ఉన్నారయ్యా. అయ్యా మీరు నాయన మేము వాక్యం చదివినప్పుడు మా హృదయాల్లో అండర్స్టాండింగ్ ఇచ్చే అర్థాన్ని ఇచ్చిన ఆయన, దాన్ని మేము అర్థం చేసుకున్న ఆయన, దాని ప్రకారం మేము నడుచుకుంటానికి నాయన, పరలోక రాజ్య జ్ఞానాన్ని పొందటానికి నాయన, మేము పొందిన జ్ఞానాన్ని మరలా తిరిగి నాయన ప్రభా యొక్క చీకట్లో ఉన్న బిడ్డలకు నాయన వారికి ఇచ్చిన ఆయన ప్రభా, వారిని కూడా తండ్రి ప్రభా మీ రాజ్యంలో చేర్చబడటానికి, అలాగే తండ్రి మీ వెలుగును వారి మీద ప్రకాశింపజేయటానికి, అలాగే తండ్రి ప్రభా ఇదిగో నాయన ప్రభా ఆ యొక్క నిత్య జీవులకి బిడ్డలందరూ రావడానికి నాయన యేసయ్య మీరు మాకు సహాయం చేయండి నాయన. మరొకసారి నాయన యేసయ్య వాక్యమై ఉన్న దేవా మీకు స్తోత్రాలు వందనాలు నాయన. మా బుద్ధి మా జ్ఞానము మాకున్న సమస్తము మీరిచ్చిన ఆశీర్వాదాలు నాయన. దినదినము నాయన మేము అభివృద్ధి చెందుతూ నాయన మీలో నాయన మేము ఇంకా ఎంతగానో నాయన ప్రభా సంతోషిస్తూ నాయన మీ నామానికి మహిమ తీసుకొస్తూ నాయన ప్రభా ఎంతోమందికి మాదిరికరంగా మేము జీవించడానికి కృపను అనుగ్రహించి నడిపించమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.